భార్యాభర్తల మధ్య విభేదాల కేసులో KPHB పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. విచారణ పేరుతో ప్రణీత్ అనే వ్యక్తిని విచక్షణ రహితంగా కొట్టారు. తీవ్ర గాయాల పాలైన బాధితుడు సోషల్ మీడియా ద్వారా సైబరాబాద్ సిపికి ఫిర్యాదు చేశాడు. గుంటూరు జిల్లాకు చెందిన ప్రణీత్ కు అదే జిల్లాకు చెందిన శ్రీలక్ష్మితో 2018లో వివాహమైంది.
చేతుల్ని కట్టేసి
అయితే ఇద్దరి మధ్య గొడవలొస్తూ ఉండడంతో వేర్వేరుగా ఉంటున్నారు. ప్రణీత్ ఓ ప్రైవేట్ బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తున్నాడు. శ్రీలక్ష్మి తన సర్టిఫికెట్లు భర్త వద్దే ఉన్నాయంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. గుంటూరులో దిశ కేసు కూడా ఫైల్ చేసింది.
మా వాళ్ళు చేయాలి.
మరోసారి KPHB PS లో కూడా శ్రీలక్ష్మి భర్తపై కంప్లైంట్ చేసింది. దీంతో విచారణ కోసం ప్రణీత్ ను KPHB పోలీసులు స్టేషన్కు పిలిపించారు.
కాలు పెట్టి అది వెనక్కి ఇచ్చేసి ఇక్కడ కట్టేశారు.
అప్పటికే తనపై గుంటూరులో కేసు నడుస్తుందని బాధితుడు పోలీసులకు తెలిపాడు. శ్రీలక్ష్మి తప్పుడు కేసు పెట్టిందని చెప్పినా పట్టించుకోకుండా తనను విచక్షణారహితంగా కొట్టారని బాధితుడు సోషల్ మీడియా ద్వారా సైబరాబాద్ సిపికి ఫిర్యాదు చేశాడు.
ఏం మార్క్స్ కట్టేసి ఇచ్చేసి.
దీంతో విచారణకు ఆదేశించారు సిపి అవినాష్ మహంతి.
కూర్చుంటారు సార్, కూర్చోాలా? మామూలు అక్కడైనా కూర్చుంటారు, వెనకకి జరిగి.
నన్ను శనివారం రోజు KPHB police స్టేషన్లో నా భార్య తప్పుడు కేసు పెట్టడం వల్ల రకరకాలుగా పోలీసులు హింసించారు. సిఐ గారు, ఏసీపీ గారు, ఇంకెవరో పైన ఉన్న వాళ్ళ అయ్యిండొచ్చు, సీనియర్ హైయర్ అఫీషియల్స్ ఉండటం వల్ల నన్ను రకరకాలుగా.
అవునమ్మా, అదే.
యాక్చువల్ సిఐ గారి క్యాబిన్లో సిఐ గారు, ఇద్దరు ఎస్ఐలు, ఒక కానిస్టేబుల్, నలుగురు కలిసి కొట్టారు చెంపదెబ్బలు. అప్పటికి ఏంటంటే నిజం అదే ఇది వాళ్ళు చెప్పేది ఒప్పుకోలేదు అనేసి ఇది ఏసీపీ గారి కేసు, వీడిని లోపలేసి కుమ్మండి అనేసి అంటే ఎస్ఐస్ అండి.